చాలా మంచి మంచి మీనింగ్స్ వస్తాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. ఫిఫ్త్ ఫేజ్ టుడే, ఈరోజు మనకి ఐదో దఫా ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇండియా మొత్తం ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఫిఫ్త్ ఫేజ్ ఎలక్షన్ జరుగుతున్నాయి. Fifth phase today shed urban apathy says E C. Shed అంటే వదిలించుకోవడం, to get rid of something. Shed అంటే వదిలిచ్చేసుకోవడం. షెడ్ అర్బన్ అపతి, అపతి అనేది చాలా వండర్ఫుల్ వర్డ్ మనకి. అపతి అంటే ఏంటంటే ఏమి పట్టించుకోకుండా ఉంటాం అనమాట. ఏం జరిగితే నాకెందుకు, ఏం జరిగితే నాకెందుకు, నాకేమన్నా ఉపయోగమా లేదా, ఏ పార్టీకైనా ఎందుకు వేయాలి ఓటు, నేను ఎవరికి వేసినా అందరూ కరప్టెడ్ పీపులే, దానివల్ల నాకు ఉపయోగం ఏముంది అనుకునే టైప్ని ఏమంటామంటే మనం అపతి అంటాం. అపతి అంటే not interested, uninterested, without any without any interest అని చెప్పి చెప్తాం. కాబట్టి ఈ విధమైనటువంటి అపతిని మీరు మార్చుకోండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. Says election commission. Right. Poll body urges voters. Poll body అంటే ఈ ఎలక్షన్స్ వాళ్ళు అనమాట. Poll body urges voters, urges urge అంటే రిక్వెస్ట్ చేయటం. To advise strongly, to advise somebody strongly to do something. మీరు ఈ పని చెయ్యండి అని చెప్పి స్ట్రాంగ్గా సలహా ఇవ్వటం అనమాట, దాన్ని అర్జ్ అంటాం. The poll body urges voters to come out in greater numbers. ఎక్కువ సంఖ్యలో రావాలి ఓటర్లు అందరూ కూడా. అండ్ ఓట్ విత్ రెస్పాన్సిబిలిటీ, అందరూ కూడా మీ బాధ్యతగా ఓటేయండి. Forty nine seats in eight states, మొత్తం ఎనిమిది స్టేట్లో జరుగుతున్నాయి. ఎన్ని సీట్లకి? నలభై తొమ్మిది సీట్లకి. Union territories will see polling. Union territories టెరిటరీస్లో కూడా మనకి ఎలక్షన్స్ జరుగుతాయి అని చెప్తుంది. Voting to be held for thirty five assembly seats in Odisha. ఒడిస్సాలో మనకి థర్టీ ఫైవ్ సీట్స్కి ఎలక్షన్స్ జరుగుతున్నాయి, అసెంబ్లీకి ఎలక్షన్స్ జరుగుతున్నాయి అని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. రైట్. ఇప్పుడు చూడండి, in the eve of the fifth phase of Lok Sabha election. In the eve of, in the eve of అంటే ఎలక్షన్ జరగడానికి ముందు రోజు అని. ముందు ముందు ఒక రోజు ముందు కనుక చెప్తే దాన్ని ఏమంటామంటే ఇన్ the eve of అని చెప్పి అంటాం అనమాట. Right. In the eve of in the eve of Christmas they went they went shopping. అది క్రిస్టమస్కి ముందు రోజు వాళ్ళందరూ కూడా షాపింగ్కి వెళ్ళారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారనమాట. ఈ విధంగా చెప్తున్నారు. Okay, right. So in the eve of the fifth phase of the Lok Sabha election, the Election Commission on Sunday said it was geared for the polls in forty nine seats. Forty nine seats. It was geared. Geared అంటే దాని డ్యూటీ అనమాట. అది రెడీగా అయ్యింది, దాని డ్యూటీ అది.
ఈ ఎవరన్నా ఒక డ్యూటీ చేస్తే దాన్ని మనం గేర్డ్ అని చెప్పి అంటాం. Right, it was geared geared for the polls. దాని డ్యూటీ ఏంటి? ఎలక్షన్స్ కండక్ట్ చేయడం. Right, it was geared for the polls in forty nine seats across eight states and union territories. ఎనిమిది స్టేట్స్లో పైగా యూనియన్ టెరిటరీస్లో నలభై తొమ్మిది ఎంపీ సీట్లకి వాళ్ళు ఎలక్షన్స్ కండక్ట్ చేస్తున్నారు. మెనీ ఆఫ్ దెమ్, ఆ కండక్ట్ చేసేటువంటి ప్లేసెస్ అన్నీ ఎక్కడున్నాయో తెలుసా? Many of them in urban areas, అన్నీ కూడా టౌన్ ప్లేసెస్లో ఉన్నాయి. ఏంటిది? ముంబై, లక్నో, హుగ్లీ, హౌరా అండ్ థానే, అన్నీ కూడా సిటీ సెంటర్స్ అనమాట ఇవన్నీ కూడా. అది కాబట్టి ఈ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే మీరు అందరూ వచ్చి ఓట్ చేయండి, ఓట్ చేయండి అని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది. Voting in thirty five assembly constituencies in Odisha will be held simultaneously. ఈ వీటితో పాటుగా ఒడిస్సాలో ముప్పై ఐదు సీట్లకి ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారు. ఎప్పుడు? Simultaneously, at the same time, at the same time ఒకే రోజు ఎంపీ సీట్లకి ఈ వీటికి రెండింటికి కూడా కలిపి వాళ్ళు ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారు. రైట్, సైమల్టేనియస్లీ అంటే అట్ the same time, ఒకే సమయంలో అని. In this phase polling will be held in politically important constituencies. ఈసారి పోలింగ్ జరిగే ప్లేసెస్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ప్లేసెస్ అవన్నీ. For the Congress in Uttar Pradesh, మెయిన్గా కాంగ్రెస్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో రాయబరేలీ, అమేథీ ఈ రెండు చోట్ల కూడా కాంగ్రెస్ నించోనుందనమాట. Right, keeping in mind the low turnout in the previous phases. ఇప్పుడు దాకా జరిగినటువంటి ఎలక్షన్స్లో మనకి ఎలక్షన్స్లో అంత ఎక్కువ మంది ఓట్లు వేయడానికి రాలేదు జనాలు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని, కీప్ ఇన్ మైండ్, అది దృష్టిలో పెట్టుకొని, ఏం దృష్టిలో పెట్టుకున్నారు? Keeping in mind the low turnout. Turnout అంటే హాజరవటం, జనాలు తక్కువ మంది వచ్చారు. In the previous phases the Election Commission urged, requested the voters to come out in greater numbers. బాబు మీరు ఎక్కువ మంది రండి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంది. Numbers and vote with responsibility, మీరు బాధ్యతగా ఓటేయండి, అండ్ ప్రైడ్, గర్వంగా ఓటేయండి అని చెప్పి ఇది రిక్వెస్ట్ చేసింది. Until now the Lok Sabha election two thousand twenty four has seen the voter turnout at polling stations of about sixty six point nine five. ఇప్పుడు దాకా ఓటింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది? Sixty six point nine five అంటే దగ్గర దగ్గర సిక్స్టీ సెవెన్ పర్సెంటే. మన స్టేట్లో మీకు తెలుసు కదా, దగ్గర దగ్గర ఎయిటీ టూ దాకా వెళ్ళిపోయింది. Right, around four fifty one million people have already voted during the first four phases. ఇప్పుడు దాకా నాలుగు వందల యాభై ఒక్క మిలియన్ అంటే నాలుగు వందల యాభై ఒకటి ఇంటూ మిలియన్ అంటే టెన్ ల్యాక్స్, మల్టిప్లై చేసుకొని చూసుకోండి. Have already voted during the first four phases. ఈ నాలుగు ఫేజెస్లో కూడా ఇంతమంది వాళ్ళు ఓట్ చేశారు అని చెప్పి మనకి చెప్తున్నాడు అనమాట. Right.
Elections will be held. ఎక్కడెక్కడ జరుగుతున్నాయి elections? Elections will be held in Bihar, Jammu and Kashmir, Ladakh, Jharkhand, Maharashtra, Odisha, Uttar Pradesh and West Bengal. Cities such as Mumbai, Thane and Lucknow are also going to the polls. ముంబైలో, థానేలో, లక్నోలో కూడా ఇక్కడ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. The polls in this phase. And the E C said these cities had in the past suffered from urban apathy in voting. అది ఇంతకుముందు ఈ సిటీస్ నుంచి ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు కాబట్టి ముందే వార్నింగ్ ఇస్తుంది, ఎవరు ఓటేయడానికి రావట్లేదు, మీరు ఎవరు కూడా ఎపతిగా ఉన్నారు మొత్తం కూడా, మీరు అందరూ వచ్చి ఓట్లు వేయాల్సిందే అని చెప్పి అడుగుతుంది. Suffered from urban apathy in voting. The commission specially calls upon the city dwellers. Calls upon అన్నా కూడా రిక్వెస్టే. The commission specially request these city dwellers, సిటీలో ఉండే వాళ్ళని మెయిన్గా అడుగుతుంది, టు ఎరేజ్ the stigma. అది చాలా మంచి వర్డ్ స్టిగ్మా అంటే. స్టిగ్మా అంటే ఏంటంటే ఒక ముద్ర అనమాట. ఏంటది? సిటీలో ఉండేవాళ్ళు ఓట్లు వేయరు అనేటువంటిది ఒక నమ్మకం అలా పడిపోయింది. ఇప్పుడు చూడండి, ఎవరికన్నా ఒకడు జైలు నుంచి వచ్చాడు అనుకోండి, జైలు నుంచి వస్తే మనం ఏం చేస్తాం? వాడిని మనం నమ్మం. వాడు చాలా ర్యాష్గా ఉంటాడు, పొగరుగా మాట్లాడతాడు, మర్డర్లు చేస్తాడని చెప్పి వాడి దగ్గరికి రానివ్వం. దాన్ని మనం స్టిగ్మా అంటాం. ఒకడు ఎవడన్నా అలాగే ఒక ఆయనకి మెంటల్ వచ్చిందనుకోండి, మనం వాళ్ళ దగ్గరికి రానివ్వం, ఎందుకంటే మన భయాలు మనకు ఉంటాయి. కానీ వాళ్ళ మీద మనకు ఒక ఒక ముద్ర పడిపోద్ది అనమాట. దాన్ని మనం స్టిగ్మా అంటాం. కాబట్టి మీరు ఆ స్టిగ్మా అనే దాన్ని మీరు మార్చుకోండి అని చెప్పి సలహా ఇస్తుందన్నమాట. Right. Calls upon the city dwellers to erase the stigma by turning out in higher numbers. కాబట్టి మీరు ఎక్కువ మంది వచ్చి ఓట్ చేయడం ద్వారా ఈ ఒక లేబుల్ అనేది మీరు తొలగించుకోండి అని చెప్పి మనకి ఎలక్షన్ కమిషన్ సలహా ఇస్తుందన్నమాట. ఓకే డియర్ స్టూడెంట్, కాబట్టి మనకి ఇక్కడ వచ్చినటువంటి వర్డ్స్ ఏంటి అంటే it was geared అంటే దాని డ్యూటీ అదనమాట. It was geared for the polls simultaneously అంటే ఒకే సమయంలో అనే. The EC urged, urge అంటే స్ట్రాంగ్గా అడ్వైజ్ ఇవ్వటం అనమాట అర్జ్డ్ అంటే. రైట్ రైట్ స్టిగ్మా అంటే అదొక ఒక లేబుల్, ఒక ఒక గుర్తులాగా పడిపోద్ది అనమాట స్టిగ్మా అంటే. ఓకే డియర్ స్టూడెంట్, ఈరోజు మనకి ఈరోజు మనకి తారీఖు ఈరోజు మనకి ఇరవయో తారీఖు ఇరవయో తారీఖున మనం హెడ్ మెయిన్ హెడ్డింగ్ మనం చదువుతున్నాం అనమాట. రైట్, ఓకే ఓకే మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం తర్వాత ఇంకో రోజు మళ్ళీ మనం కలుద్దాం. Good day to you all.